ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన మిత్రులందరికీ అభివందనములతో నేటి సాహిత్యాంశంలో భాగంగా బ్రహ్మశ్రీ పండ రాధాకృష్ణమూర్తి గారు ఇచ్చిన సాహిత్యాంశం దత్తపది. రూపాయి, పాపాయి, సిపాయి, దుబాయి అనే పదాల్ని ఉపయోగించుతూ నాయకులకు నిరుద్యోగ సమస్యని పరిష్కరించేటట్టుగా మెలగవలసిన సందేశాన్ని ఇస్తూ పద్యం చెప్పాలి. రూపాయే పరమార్థమాయపుడు, రూపాయే పరమార్థమాయపుడు ఆలోచించుడీ నాయకుల్, పాపమ్ముల్ సలుపంగనెంచకుడు, పాపమ్ముల్ సలుపంగనెంచకుడు, మీ పాపాయులున్ కాపురాలే పారన్ మది నెంచుడీ మహిసిపాయీలట్లు త్యాగమ్ములన్ దోపన్ కాంచి దుబాయి పోనటుల ఉద్యోగమ్ములన్ కూర్చుడీ. దుబాయి పోనటుల ఉద్యోగమ్ములన్ కూర్చుడీ.
శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam సమూహ మిత్రులకు నమస్కారం. ఈనాటి దత్తపది నా పూరణం. పాపాయిన్ మురిపించు రీతి వసుధన్ పాలింపగా శ్రేయమో, రూపాయిల్ మరి పొందగాను చదువే రూపంబుగా నిల్చెడిన్, దీపింపంగ సిపాయి భక్తి ఘనమై దేశమ్ము కాపాడు కాపాడగా శాపం బట్టు దుబాయి కేల చనుటల్, శాపం బట్టు దుబాయి కేల చనుటల్ సద్యోగమందించుడి. స్వస్తి. ధన్యవాదాలు.